హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు మీ భార్య మిమ్మల్ని తప్ప వేరే మగవాడిని కన్నెత్తి కూడా చూడకుండా చేసేటటువంటి ఒక అద్భుతమైన చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. నేను చెప్పబోయేటటువంటి ఈ చిట్కాను మగవారు కనుక ఫాలో అయితే వాళ్ళ యొక్క భార్య వాళ్ళని తప్పి వేరే మగవాడిని కన్నెత్తి కూడా చూడదు. సో నెక్స్ట్ వీడియోలో నేను ఆడవారికి సంబంధించి కూడా చిట్కాలు అనేటివి చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, ముందుగా నేను మీకు దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ చెప్తాను, తర్వాత దీన్ని తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. ఇది నల్లేశ్వరి చెట్టు యొక్క సమూల చూర్ణము. నార్మల్గా ఏంటంటే ఈ ఈశ్వరి అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి తెల్ల ఈశ్వరి అని, ఒకటి నల్ల ఈశ్వరి అని. ఇది నల్ల ఈశ్వరి చెట్టు యొక్క సమూల చూర్ణము. దీన్ని సంస్కృతంలో నాగదమని అని, విసర్పిణి అని, గంధనాకులి అని, హిందీలో ఈశ్వర్ మూల్ అని ఈ విధంగా పిలుస్తారు. ఈశ్వరి చెట్టు అనేది తీగ జాతికి సంబంధించింది, అంటే తీగలాగా పారుకుపోతుంది. మీకు ఎక్కువగా ఏంటంటే ఇది అడవి ప్రాంతాల్లో తిరిగే వారికి తెలుస్తుంది ఈ మొక్క గురించి. ఈ మొక్కను అంటే ఈ యొక్క తీగ జాతి మొక్కను పూర్తిగా సమూలంగా అంటే వేర్లతో సహా పెకిలించి తీసుకువచ్చి ఎండించి ఈ విధంగా చూర్ణంగా చేసి పెట్టుకోండి. ఇక ఎవరైతే తమ భార్యలను వశీకరణం చేసుకోవాలి అనుకుంటారో వాళ్ళు ఈ చూర్ణం ఉంది కదండి, ఇది మంచి ఫైన్ పౌడర్గా చేసుకోండి. చేసుకొని ఒక బౌల్ తీసుకొని కాస్తంత ఈ చూర్ణాన్ని ఒక చిన్న గిన్నెలో వేసేయండి. దాంతోపాటుగా ఇందులో చూడండి, ఇవి వాటర్, ఓకేనా. ఈ వాటర్ని కూడా కాస్తని పోయండి. పోసేసి ఈ రెండింటిని కూడా ఇలా బాగా మిక్స్ చేయండి, ఓకేనా. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీన్ని మీరు సంభోగం చేయడానికి ఒక గంట ముందుగా అంగానికి దీన్ని అప్లై చేయండి, ఓకేనా. మీకు ఎగ్జాంపుల్గా కూడా చూపిస్తాను చూడండి. ఇలా తీసుకొని ఇది అంగం అనుకోండి, దీనికి ఇలా పూర్తిగా ఈ పూర్తిగా దీనికి ఇలా అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ఇది ఆరే వరకు ఉంచుకోండి. ఆరిన తర్వాత మీకు చూడండి, ఇలా మీరు పౌడర్ కనుక సరిగ్గా చేసుకోకుంటే ఇలా మీకు చూడండి ఇక్కడ చిన్న చిన్నగా ఇలా కుచ్చుకునేలాగా ఉంటాయి. కాబట్టి ఇది ఆరిన తర్వాత మీరు ఇలా తుడిచేసేయండి. వీలైతే ఒక బట్టతోటి కూడా తుడిచేసుకోండి. తుడిచేసుకున్న తర్వాత మీరు సంభోగానికి వెళ్ళండి. ఇలా మీరు ఈ నల్లీశ్వరి చూర్ణాన్ని అంగానికి పెట్టుకొని వారానికి ఒకసారి ఈ విధంగా మీరు చేస్తూ ఉన్నారనుకోండి, మీ భార్య మిమ్మల్ని తప్ప వేరే మగవాళ్ళను కన్నెత్తి కూడా చూడకుండా ఈ యొక్క లేపనం అనేది వశీకరణంలాగా అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఈ లేపనాన్ని మీరు అంగానికి పెట్టుకోవడం వల్ల అంగబలం అనేది కలిగి సెక్స్ అనేది విపరీతంగా చేయడానికి ఈ యొక్క లేపనం అనేది అద్భుతంగా తోడ్పడుతుంది. తద్వారా కొంతమంది ఆడవారిలో ఎవరికైనా అంటే సెక్స్ ఫీలింగ్స్ ఎక్కువగా ఉండడము, తమ భర్తలు ఎక్కువగా టైం సెక్స్ చేయడానికి ఇష్టపడతారు. సో అలాంటి వారికి ఈ లేపనం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. దానివల్ల కొంతమంది ఆడవారిలో ఏవైతే సెక్స్ ఫీలింగ్స్ ఎక్కువగా ఉండడం వల్ల కానీ మరే ఇతర ఫీలింగ్స్ వల్ల కానీ వేరే వారి వైపు తమ యొక్క మనసు అనేది DIVERT అవుతుందో, అలాంటప్పుడు మగవారు ఈ లేపనాన్ని పెట్టుకొని సంభోగం చేసినట్లయితే మీ యొక్క భార్యలు వేరే మగవారిని చూడకుండా చేసేందుకు ఈ లేపనం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. అంటే ఇది సంభోగపరంగా అంటే సెక్స్ చేసే సామర్థ్యాన్ని పెంచుతుంది, టైమింగ్ని పెంచుతుంది, అదేవిధంగా అంగస్తంభన సమస్యలు దూరం చేస్తుంది, అంగానికి బలాన్ని ఇస్తుంది. ఈ యొక్క లేపనం అనేది ఒక వశీకరణ శక్తిగా కూడా పనిచేయడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.